Welcome to Bharat Today Telugu news. Suryapet జిల్లా హుజూరానగర్లో సంచలనం సృష్టించిన మహిళపై అత్యాచారం, దాడి ఘటనలో ఇద్దరిని రిమాండ్కు తరలించగా మరొకరు పరారీలో ఉన్నట్లు తెలిపిన సిఐ చరమందరాజు, ఎస్ఐ ముత్తయ్య నేరస్తురాలిపై స్వామి రోజాకు చౌటుప్పల్ గ్రామానికి చెందిన స్వామి కాశయ్యతో 12 సంవత్సరాల క్రితం వివాహం కాగా ఇద్దరు పిల్లలు. సుమారు 9 సంవత్సరాల క్రితం తన భర్త చనిపోవడంతో పిల్లలతో కలిసి హుజూరానగర్ పట్టణానికి వచ్చి దుస్తుల షాప్ పెట్టుకుని జీవిస్తుండగా అనారోగ్య కారణాలతో షాప్ తీసివేత ఒంటరిగా ఉంటున్నది. హుజూరానగర్ ఎస్ఐ గారు CR number 58/2025 U/S 64 137 2 172 74 1181 4935 2 RW 35 BNS ప్రకారంగా కేసులు నమోదుపరచగా హుజూర్ నగర్ సిఐ గారు తదుపరి విచారణ చేసి ఈ రోజు నేరస్తులైన నూకతోటి ప్రమోద్ కుమార్ స్వామి రోజాలు సాయిబాబా థియేటర్ వైపున గల రోజా ఇంటిలో ఉండగా పట్టుబడి చేసి విచారించగా నేరం ఒప్పుకున్నందున వారిని అరెస్ట్ చేసి గౌరవ కోర్టులో ప్రవేశపెట్టినారు.
నెల 19వ తారీఖు ఒక మహిళ తన పైన మానభంగం జరిగి తర్వాత తనకు ఫోన్ చేసి పిలిపించి తను కిడ్నాప్ చేసి నిర్బంధించి అవుట్ ఆఫ్ మానెస్టీ మహిళ పైన మళ్ళా దౌర్జన్యం చేసి ఆమెను కర్రలతో కొట్టి నన్ను హింసించినారనే ఫిర్యాదు మేరకు మనము హుజూర్నగర్ పోలీస్ స్టేషన్ నందు కేసు నమోదు చేయడం జరిగింది. అటు కేసు నందు ముగ్గురు నిందితులు ఉన్నారు. ఆ విధంగానే ఆ అమ్మాయికి 7 తారీఖు రోజు అమ్మాయిని ప్రమోద్ కుమార్ అనే వ్యక్తి హుజూర్నగర్లోని ఎస్వి లాడ్జ్లో రూమ్ తీసుకొని అమ్మాయిని అతను తన స్నేహితుడైనటువంటి రోజా అక్కడికి రమ్మన్నదని పిలిపించి అమ్మాయికి ఆల్కహాల్ తాగిపించి అమ్మాయిని మత్తులో ఉండగా శారీరకంగా లోపరుచుకొని తర్వాత ఆ సమయంలో వాళ్ళు లోపరుచుకున్న సమయంలో ఫోటోలు వీడియోలు తీసి తన దగ్గర పెట్టుకొని మళ్ళీ ఎవరికైనా చెప్తే నేను చంపుతానని బెదిరించినాడు. తర్వాత మళ్ళీ 18 తారీఖు రోజు అమ్మాయిని రోజా అమ్మాయి ద్వారా మళ్ళీ నీతో మాట్లాడే ఉంది రండి అని పిలిపించినారు. సాయిబాబా థియేటర్ సందులో రోజా ఇంటి దగ్గర అమ్మాయి రాగా అమ్మాయిని కారులో ఎక్కించుకొని ప్రమోద్ కుమార్, రోజా మరియు హరీష్ ఈ ముగ్గురు కలిసి అమ్మాయిని మన సబ్ రిజిస్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్కు నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్లకు తీసుకెళ్ళి అమ్మాయితోని ఎలాంటి సంబంధం లేదు అని చెప్పమని చెప్పని అమ్మాయిని అడగడము, అదేవిధంగా మళ్ళొకసారి మాకు నువ్వు ఈ వీడియోలోనే బయట పెడతావు, మాతో సెక్సువల్ పార్టిసిపేట్ చేయని చెప్పేసి ప్రమోద్ మరియు హరీష్ రోజా ముందే చెప్పడం జరిగింది. రోజా కూడా వారికి సహకరించింది ఆ సమయంలో. తర్వాత అమ్మాయి వినకపోయేసరికల్లా అమ్మాయిని వాళ్ళిద్దరూ కర్రతోని కొట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ ఈ విషయాన్ని ఇక్కడ బయట చెప్తుందనే ఉద్దేశంతో అమ్మాయిని అదే కారులో బలవంతంగా ఎక్కించుకొని అమ్మాయిని బయటికి రాకుండా కారు పెట్టేసి ఒక బాండ్ పేపర్, 50 రూపాయల బాండ్ పేపర్ పైన ఈ ఎలాంటి సంబంధం లేదు నాకు రోజాకు అని, మా మీదకి ఏదైనా ఫ్యూచర్లో నువ్వేం చేసుకున్నా మాకు ఎలాంటి సంబంధం లేని విషయం దాంట్లో రాయడం జరిగింది. ఈరోజు ఆ ముగ్గురు నిందితుల్లో ఇద్దరు నిందితుల్ని ప్రమోద్ కుమార్ను మరియు రోజాని మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వారితో విచారణ చేసి వాళ్ళు వాడినటువంటి కారును మరియు వీళ్ళు వాడినటువంటి సెల్ ఫోన్లను అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇంకొక హరీష్ అనే వ్యక్తి మాత్రం ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. అతన్ని కూడా త్వరలోనే పట్టుకొని న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరుగుతుంది. ఇందులో 50 రూపాయల బాండ్ పేపర్ను కూడా మేము సీజ్ చేసినాము, 2 మొబైల్ను సీజ్ చేసినాము, అదేవిధంగా కారును కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా నేర చరిత్ర చూసుకున్నట్లయితే ప్రమోద్ కుమార్కు అతని మీద గతంలో 4 కేసులు నమోదు కాబడి ఉన్నాయి, నేర చరిత్ర కలిగి ఉన్నాడు. కాబట్టి ఇట్లాంటివి ఇక్కడ హుజూర్నగర్ టౌన్లో ఏది సహించలేదు కాబట్టి వీళ్ళందరినీ కూడా చట్టం ముందు హాజరుపరిచి తగు చర్య తీసుకోవాల్సిందిగా పంపడం జరుగుతుంది.